ప్రార్థన చేసుకుందాం. సర్వకృపానిధియగు మా ప్రియమైన పరలోకపు తండ్రి, మికిలిగా ప్రేమించిన మా దేవ, హృదయమార కృతజ్ఞతలు, వందనములు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ప్రభా, మరొకసారి మీరు మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ చక్కని సువార్త కూడిక కొరకై హృదయమారా మీకు వందనములు, స్తోత్రాలు. పెనుయేల్ సందేశంగా పెనుయేల్ ప్రార్థన మందిరం ద్వారా తండ్రి దైవ సేవకులు భక్తసింగ్ గారి యొక్క ప్రత్యక్షతలో ప్రభా ఈ కూడికలు మేము నిర్వహించుకోవటానికి, ప్రభా మీ బిడలకు సువార్త అందించడానికి మీరు మాకిచ్చిన గొప్ప ధన్యత, కృపా భాగ్యాన్ని బట్టి హృదయమారా కృతజ్ఞతలు, వందనములు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ దినపు సువార్త కూడికను కూడా మీరు దీవించి ఆశీర్వదించండి. మీ ప్రజలకు బహు దీవెనకరముగా, ఆశీర్వాదకరముగా ఉండగలిగినట్లుగా మీ కృప ప్రసాదించుమని మరొకసారి మీ కృపగలన హస్తాలకు అప్పగించుకుంటూ ఈ కూడికను ప్రారంభిస్తూ లైవ్లో వీక్షిస్తున్న మా ప్రియ బిడ్డలందరికీ కూడా తండ్రి బహు దీవెన, జీవము, ఆశీర్వాదము అనుగ్రహించుమని, మీ రక్షణతో అలంకరించుమని యేసు క్రీస్తు మా రక్షకుని నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాము మా తండ్రి, ఆమెన్. ఓ పాట పాడుకుందాం. చిన్న పాటల పుస్తకంలో నాలుగు వందల ఎనభై ఏడు, పెద్ద పాటల పుస్తకంలో ఆరు వందల నాలుగు, పరమాజీవము నాకు నివ్వ. పరమాజీవము నాకు నివ్వా, తిరిగి లేచెను నాతో నుండా. పరమాజీవము నాకు నివ్వా, తిరిగి లేచెను నాతో నుండా. నిరంతరము నడిపించును, మరల వచ్చి యేసుకొని పోవును. నిరంతరము నడిపించును, మరల వచ్చి యేసుకొని పోవును. యేసు చాలును, యేసు చాలును. ఏ సమయమైన ఏ స్థితికైనా నా జీవితములో యేసు చాలును. సాతాను శోధన అధికమైన సొమ్మసిల్లక సాగి వెళ్ళెదను. సాతాను శోధన అధికమైన సొమ్మసిల్లక సాగి వెళ్ళెదను. లోకము శరీరము లాగినను లోబడక నేను వెళ్ళెదను. లోకము శరీరము లాగినను లోబడక నేను వెళ్ళెదను. యేసు చాలును, యేసు చాలును. ఏ సమయమైన ఏ స్థితికైనా నా జీవితములో యేసు చాలును. పాచిక బయలులో పరుండజేయున్, శాంతి జలము చెంత నడిపించును. పాచిక బయలులో పరుండజేయున్, శాంతి జలము చెంత నడిపించును. అనిశము ప్రాణము తృప్తి పరచున్, మరణలోయలో నన్ను కాపాడును. అనిశము ప్రాణము తృప్తి పరచున్, మరణలోయలో నన్ను కాపాడును. యేసు చాలును, యేసు చాలును. ఏ సమయమైన ఏ స్థితికైనా నా జీవితములో యేసు చాలును. నరులెల్లరూ నన్ను విడచినను, శరీరము కుళ్ళి కృషించినను. నరులెల్లరూ నన్ను విడచినను, శరీరము కుళ్ళి కృషించినను. హరించిన నా ఐశ్వర్యము విరోధి వలె నన్ను విడచినను. హరించిన నా ఐశ్వర్యము విరోధి వలె నన్ను విడచినను. యేసు చాలును, యేసు చాలును. ఏ సమయమైన ఏ స్థితికైనా నా జీవితములో యేసు చాలును.
మన బైబిల్ చూపిస్తూ బైబిల్ పల్లవి పాడుకుందాం. పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్, పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్, అనుదినం పఠించిన ప్రేమతోడ నడుపును, ఓ పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్. ప్రభునందు ప్రియమైన పెనుయెల్ సందేశ ప్రేక్షకులకు, వీక్షకులకు, సంఘస్థులకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో శుభములు తెలియజేయుచున్నాం. మరొక మారు ఈ శ్రేష్టమైన ఆధ్యాత్మికమైన కూడికకు ప్రేమతో మిమ్మలను ఆహ్వానించుచున్నాం. ఈ సువార్త కూడికల ద్వారా ప్రభు అయిన దేవుని, సర్వశక్తి కలిగిన దేవునిని ఏ విధముగా మనము పొందవలెనో, ఏ విధముగా ఆయనను మనం అనుభవించవలెనో, ఆయన ద్వారా ఏ విధమైన మేళ్ళు ఉపకారములు మనము పొందవలెనో ఈ సువార్త కూడికల ద్వారా మనము గ్రహించగలుగుతున్నాం. ఈ దినం కూడా నీవు నమ్ముకున్న దేవుడు, నీవు ఆశ్రయించిన దేవుడు, లేదా నీవు త్రోసివేసిన దేవుడు, నీవింకా పట్టించుకోని దేవుడు ఎంత గొప్పవాడో, ఎంత శక్తిమంతుడో నీ జీవితంలో నీవెరగాలనేదే మా ఉన్నతమైన ఉద్దేశం, దేవుని యొక్క ఆశయమై ఉంటా ఉన్నది. ఆ కారణం చేత ఈ దినపు సువార్త కూడిక కూడా మనము దేవుని వాక్యాన్ని ఆధారం చేసుకొని మన దైవశక్తిని మనం పరిశీలిస్తూ ఆ విధముగా ఆ ప్రభువుని కలిగి ఈ భూమి మీద మనము జీవించుదుముగాక. బైబిల్ గ్రంథములో నుండి మన వాక్య ధ్యానము కొరకై కొన్ని సంగతులు చదువుకుందాం. ప్రథమంగా సామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము, సామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనాన్ని మనం చదువుకుందాం. సామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఐదవ వచనం. నన్ను కనుగొనువాడు జీవమును కనుగొనును, యెహోవా కటాక్షము వానికి కలుగును అనే మాట వ్రాయబడతా ఉంది. ఇది సర్వోన్నతుడగు దేవుడు తన యొక్క ఔన్నత్యాన్ని, తన యొక్క ఉనికిని, తన యొక్క మహాశక్తిని బయలుపరచు నిమిత్తమై పలికిన మాటలుగా మనము చూస్తాం. అదే మాదిరిగా యిర్మీయా గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయం పదమూడవ వచనములోను, ఈ విధముగానే ప్రభు సెలవిస్తా ఉన్నాడు, నన్ను వెదకిన ఎడల, జాగ్రత్తగా నన్ను పరిశీలించిన ఎడల నన్ను కనుగొందురు, నేను వానికి దొరుకుతాను అని చెప్పి ప్రభు ఆ భాగములో తెలియజేసిన. ప్రియులారా, చరిత్రలో థామస్ న్యూకోమెన్ అనే ఒక వ్యక్తి ఉన్నాడు, థామస్ న్యూకోమెన్ అని. అలాగే జేమ్స్ what అనే ఒక వ్యక్తి ఉన్నారు. ఈ థామస్ న్యూకోమెన్ అనే వ్యక్తి మొట్టమొదటిసారిగా ఆవిరి యొక్క శక్తిని తాను కనుగొనిన వానిగా ఉంటున్నాడు. సాధారణంగా మనం భోజనాలు వండుకునేటప్పుడు కానీ, నీరు కాసుకునేటప్పుడు కానీ సాధారణంగా మనం గమనించేది ఆవిరిని గమనిస్తూ ఉంటాం. అయితే ఈ ఆవిరికి ఎంత శక్తి ఉందో, కాబట్టి ఈ ఆవిరి ద్వారా ఏ విధముగా అనేకమైన కార్యాలను మనం గావించుకొనవచ్చో వీరు కనుగొని వాటిని లోకానికి అందించిన వారుగా ఉంటున్నారు. వీరేం చేసినారంటే, ఈ ఆవిరికి చాలా బలమున్నది, చాలా శక్తి ఉన్నది అని చెప్పి గ్రహించినారు. భోజనం వండుతూ ఉన్నప్పుడు ఆ కింద మంటకి ఆ భోజనము ఉడుకుతూ పొంగుతూ పైన మూతను పడవేస్తూ ఉంటే దాని మీద బరువు పెట్టినారు. అయినా ఆ బరువును కూడా పడవేస్తూ ఉంది. ఆ విధముగా ఆవిరి యొక్క బలాన్ని, శక్తిని వారు కనుగొని చక్కగా ఒక బండిని తయారు చేసి దానికి చక్రాలను బిగించి ఒక ఆవిరి బాక్స్, స్టీమ్ బాక్స్ని ఏర్పాటు చేసి ఆ స్టీమ్ బాక్స్కి పిస్టన్స్ ఏర్పాటు చేసి ఒక సన్న రంధ్రము ద్వారా ఆవిరి బయటకు వెళ్ళేటట్లుగా ఏర్పాటు చేసి అక్కడ పిస్టన్స్ ఒత్తిడికి గురయ్యే పిస్టన్స్ని ఏర్పాటు చేసి బ్రాయిలర్ ఏర్పాటు చేసి దాంట్లో నీళ్లు పోసి కింద బొగ్గేసి మంట పెడుతూ దానిలో నుంచి ఆవిరిని స్టీమ్ బాక్స్లోనికి ప్రవేశపెట్టినారు. ఈ స్టీమ్ బాక్స్లో స్టీమ్ బాగా స్టోర్ అయినప్పుడు, నిల్వ ఎక్కువ అయినప్పుడు అది బలముగా ఆ పిస్టన్స్ని ముందుకు నెట్టడం మొదలుపెట్టింది. ఆ విధముగా ఈ స్టీమ్ ఎప్పుడైతే ఆ పిస్టన్స్ని ముందుకి నెడుతుందో ఈ పిస్టన్స్కి అమర్చబడిన చక్రాలని అవి తిప్పటం మొదలుపెట్టినాయి. ఈ విధముగా పిస్టన్ బాక్స్లో నుంచి ఎంత స్టీమ్ బయటకు, ఆ స్టీమ్ బాక్స్లో నుంచి ఎంత స్టీమ్ అయితే బయటకు వెళుతుందో, ఎంత ప్రెషర్గా వెళుతుందో అంత స్పీడ్గా ఈ పిస్టన్స్ను పిస్టన్స్ ఆడటం మొదలుపెట్టినాయి. ఆ కారణం చేత పిస్టన్స్ ముందుకి వెనక్కి ముందుకి వెనక్కి ఆడటం ద్వారా వాటి నుండి బిగించబడిన మరి కొన్ని విధములైన రాడ్స్ చక్రాలకి బిగించబడిన కారణం చేత అవి చక్రాలను తిప్పటం మొదలుపెట్టినాయి. ఆ విధముగా ఈ తయారు చేయబడిన వాహనం అనేది ముందుకు నడవటం మొదలుపెట్టింది.
ఆ విధముగా అదొక్కటే నడవటం కాకుండా అనేకమైన బోగీలు దానికి తగిలించి మరి నడిపించగలిగినారు. మరి ఈ దినాన మనం ట్రైన్స్లో ప్రయాణం చేయగలుగుతున్నాం. ఒకప్పుడు వీటినే పొగబండ్లు అనేవారు, తర్వాత ఆవిరి బండ్లు అనేవారు, బొగ్గు బండ్లు అని చెప్పి అనేవారు. మన పితరులు వీటిలోనే ఎక్కువ కాలము ప్రయాణాలు చేస్తూ వచ్చిన వారుగా ఉంటున్నారు. సాధారణంగా మనం చూస్తాం స్టీము, ఆవిరి, అది గాలిలో కలిసిపోతూ ఉంటుంది. చాలా ఎక్కువ మొత్తంలో మనము వండే పదార్థాల్లో నుంచి బయటకు వస్తుంది, గాలిలో కలిసిపోతూ ఉంది. అయితే దీన్ని నిల్వ చేసి వాడుకోవటం అనేది వీరు కనుగొన్న వారుగా ఉంటున్నారు. దానిని ఒక స్టీమ్ బాక్స్లో ఎప్పుడైతే నిల్వ చేసినారో, నిల్వ చేయగలిగినారో, దాని యొక్క శక్తిని, దాని యొక్క బలాన్ని, దాని యొక్క ప్రభావాన్ని వారు అనుభవించి మరి చాలా దూర ప్రాంతాలను చాలా తక్కువ సమయంలో ప్రయాణం చేసి అధిగమించగలిగిన వారుగా ఉంటున్నారు. ఈ దినాల్లో అలాగ టెక్నాలజీ డెవలప్ అయి మనం చాలా సూపర్ ఫాస్ట్ ట్రైన్స్ని చూస్తూ ఉన్నాము. వాటిలో ప్రయాణం చేస్తూ మన గమ్యానికి చాలా సులువుగా చేరుకోగలుగుతున్న వారముగా ఉంటున్నాం. ప్రియులారా, ఇదొక పవర్, ఇదొక శక్తి. ఆ శక్తిని ఎప్పుడైతే స్టీమ్ బాక్స్లో, ఒక బాక్స్లో, ఒక పెట్టెలో దాన్ని బంధించి దాన్ని వాడుకోవటం అనేది ఎలా వాడుకోవాలో వారు జ్ఞానం కలిగి మరి ఉపయోగించినప్పుడు చాలా అద్భుతాలను వారి జీవితంలో చూడగలిగినారు. ప్రపంచానికి ఆ క్షేమాన్ని అందించగలిగిన వారుగా ఉంటున్నారు. నా ప్రియ స్నేహితుడా, సోదరి, దేవుని వాక్యం కూడా అదే చెప్తా ఉంది. మనం అది చదువుకున్నాం. నన్ను కనుగొనువాడు సరిగ్గా నేనంటే ఏంటో, నా శక్తి అంటే ఏంటో, నా సామర్థ్యం అంటే ఏంటో, నా దైవత్వం అంటే ఏంటో సరిగ్గా కనుగొనిన వాడు తన జీవితంలో జీవాన్ని అనుభవించగలడు అని సర్వోన్నతుడగు దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు యెహోవా దేవుడు సెలవిస్తా ఉన్నవానిగా ఉంటున్నాడు. ప్రియులారా, మనమందరం కూడా దేవుడిని నమ్ముకుంటాము. దేవుడు అనేవాడు ఉన్నాడని చెప్పి నమ్ముకుంటున్నాము. ఏదో ఒక విధంగా దేవుణ్ణి పూజిస్తున్నాము, సేవిస్తున్నాము, ఆరాధిస్తున్నాము, భక్తి శ్రద్ధలు కలిగి ఉన్నాము, కొంత ప్రాధాన్యత దేవునికి మనం ఇస్తున్నాం. కానీ అంతేనా? ఈ దేవునిని ఎలా వాడుకోవాలి? ఈ దైవశక్తిని మనం వాడుకోవాలి అంటే మనం ఏం చేయాలి? ఇది చాలా ప్రాముఖ్యమైన విషయంగా మనం చూస్తాం. యిర్మీయా గ్రంథంలో కూడా ఒక మాటను చదువుకుందాము. ఇరవై తొమ్మిదవ అధ్యాయము పంత పదమూడవ వచనం. ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదమూడవ వచనం నేను చదువుతాను చూడండి. మీరు నన్ను వెదకిన ఎడల, పూర్ణ మనసుతో నన్ను గూర్చి విచారణ చేసిన ఎడల చేయని ఎడల మీరు నన్ను కనుగొందురు, నేను మీకు కనపరుచుకొందును.
మీరు నన్ను కనుగొనగలరు, నన్ను నేను మీకు కనపరుచుకుంటాను అని చెప్పి దేవుడు సెలవిస్తా ఉన్నాడు. కాబట్టి ఆయనను వెదకి ఆయన సర్వోన్నత్వాన్ని, ఆయన సంపూర్ణత్వాన్ని మనము మనలో నింపుకోవాలి. ఏ విధముగా ఆవిరిని ఒక స్టీమ్ బాక్స్లో నిల్వ చేయగలిగినారో, ఆ స్టీమ్ యొక్క పవర్ని తట్టుకునేటట్లుగా, దాని యొక్క బలాన్ని తట్టుకునేటట్లుగా ఈ బాక్స్ని రూపొందించి ఆ బాక్స్లోకి స్టీమ్ని పంపించినారు. ఆ స్టీమ్ని వాడుకుంటూ, ఆ ఆవిరిని వాడుకుంటూ చాలా ఉన్నతమైన గొప్ప కార్యాలు వారు సాధించగలిగినారు. అలాగే ఈ సర్వోన్నతుడగు దేవుడు ఒక శ్రేష్టమైన మాటను సెలవిస్తా ఉన్నారు. అదేమిటంటే చూద్దాం, యెషయా గ్రంథం యాభై ఏడవ అధ్యాయంలో చూడండి. యెషయా గ్రంథము యాభై ఏడవ అధ్యాయము, యెషయా గ్రంథము యాభై ఏడవ అధ్యాయం పదిహేనవ వచనం, పదిహేనవ వచనం. పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన వాడును ఇలాగు సెలవిచ్చుచున్నాడు. పరిశుద్ధుడు నిత్య నివాసి అయిన వాడు ఇలాగు చెబుతా ఉన్నాడు. ఏమని? నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములలో నివసించువాడను, మహోన్నతమైన పరిశుద్ధ స్థలములలో నివసించువాడను. అయినను వినయము గలవారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును, నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును, వినయము గలగ గలవారి యొద్దను దీన మనస్సు గలవారి యొద్దను నివసించాలి అనుకుంటున్నాను అని అంటాడు. మహామహుడైన దేవుడు, సర్వశక్తి కలిగిన దేవుడు, పరిశుద్ధ స్థలములలో నివసించేవాడు నీలో నివసించాలని చెప్పి ఆయన కోరుతా ఉన్నాడు. ప్రియులారా, ఈ ఆవిరి గాలిలో కలిసిపోతా ఉంది. కానీ దానిని నిలవ చేసి ఒక ప్రత్యేకమైన స్థలములో, దానికి తగిన స్థలములో దానిని తట్టుకోగలిగినట్లుగా, దానిని మరి నిల్వ చేసుకోగలిగినట్లుగా ఒక బాక్స్ని వారు తయారు చేసి ఆ స్టీమ్ని దాంట్లో పంపించినప్పుడు అది అద్భుతాలు సృష్టించగలిగిందిగా ఉంటా ఉన్నది. అలాగే నా ప్రియ స్నేహితుడా, సోదరి, దేవుడు పరిశుద్ధుడు. ఆయన పరిశుద్ధ స్థలములో పరలోకంలో నివసించగలిగిన వాడు. అయితే ఆయన అంటున్నాడు, వినయము కలిగిన వారి యొద్దను, దీన మనస్సు కలిగిన వారి యొద్దను, విరిగి నలిగిన వారి యొద్దను నేను నివసిస్తాను అని అంటున్నాడు. పరిశుద్ధుడైన దేవుడు పరిశుద్ధ స్థలములలో నివసించేవాడు. అయితే నా ప్రియ స్నేహితుడా, సోదరి, ఆయన నీలో ఉండాలనుకుంటున్నాడు, నీలో నివసించాలనుకుంటున్నాడు. ఆ కారణం చేత మీరు ఆయనకు ఆలయమై ఉన్నారు, ఆయన మీలో నివసిస్తాడు అని కొరింథీయులకు రాసిన పత్రికలో మనం చదువుతాం. కాబట్టి ఆ సర్వోన్నతుడగు దేవుడు పరలోకంలో ఉండాలని ఇష్టపడటం లేదు, కానీ ఆయన నీలో నివసించాలని, నీ హృదయంలో నివసించాలని ఆయన కోరుతున్నాడు. అందుకని ఆయన అంటాడు, నా కుమారుడా నీ హృదయమును నాకిమ్ము అని చెప్పి ప్రభు సెలవిస్తా ఉన్నాడు. కాబట్టి ఈ హృదయములో ఆయన నివసించాలంటే ఆయన పరిశుద్ధుడు.
బైబిల్ గ్రంథం చెప్తా ఉంది, హృదయం అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన పాప సంబంధమైన వ్యాధి కలిగింది అని. అలాంటి పాపాన్ని గనక నీవు తీసుకోగలిగితే, నీలో నుండి తొలగించుకోగలిగితే, ఆ పరిశుద్ధ దేవునికి తగినట్లుగా నీ హృదయాన్ని గనక నీవు సిద్ధపరచుకోగలిగినట్లయితే ఆయన నీలో ఉండి గొప్ప కార్యములు, అద్భుతములు, ఆశ్చర్యములు జరిగించగలడు. నిన్ను నిత్యము ఆయన నడిపించగలడు. ఆయనను ఉపయోగించుకోవటం నీకు రావాలి. ఆ సర్వోన్నతుడు దేవుణ్ణి నువ్వు ఎలా వాడుకోవాలో, ఎలా ఉపయోగించుకోవాలో నీకు రావాలి. ఏదో ప్రార్థన చేసుకున్నామా, బైబిల్ చదువుకున్నామా, ఒక దండం పెట్టినామా కాదు. దీనివలన నీవు దైవశక్తిని అనుభవించలేవు. ఆయనను నీలోనికి తీసుకోవాలి, ఆయనను నీలో నిలవ చేసుకోవాలి. అప్పుడు ఆయన శక్తిని నీవు ఉపయోగించుకోవాలి. నీకు ఆయన ఉపయోగపడతాడు. నీ ద్వారా అనేకులకు ఆ రైలు ఇంజన్ తాను నడవటానికి మాత్రమే కాకుండా అనేకమైన పెట్లు వెనక బోగీలు లాక్కుని వెళ్ళటానికి కూడా అది సామర్థ్యం కలిగిందిగా అయిపోతూ ఉంది. అంత శక్తి ఆ రైలు ఇంజన్కి ఎలాగొచ్చింది అంటే కేవలం ఆవిరి ద్వారానే. కేవలం ఆవిరిని అది నిల్వ చేసుకోవటం ద్వారా, ఆవిరిని తనలో ఉంచుకొనడం ద్వారా, ఆవిరికి తగినట్లుగా తన జీవితాన్ని మలుచుకొనడం ద్వారా అది నడవటమే కాదు, అనేకులను, అనేక బోగీల్ని అది నడిపించగలుగుతూ ఉన్నదిగా ఉంటుంది. అలాగే ఈ సర్వోన్నతుడగు దేవుడు నీలో నివసిస్తే, నీలో గనక ఉండగలిగితే ఆయన నీ జీవితాన్ని మాత్రమే కాదు, నీ మీద ఆధారపడిన వారందరినీ కూడా ఆయన నడిపించగలడు. అంత శక్తిమంతుడు, అంత సామర్థ్యం కలిగిన వాడు. అయితే ప్రియులారా, ఇందాక మనం చెప్పుకున్నట్లుగా మన హృదయము పాపముతో నిండి ఉన్నది. ఈ పాపాన్ని మనలో నుండి తీసివేసి మన హృదయాన్ని పరిశుద్ధపరిచి పరిశుద్ధుడగు దేవుడు మనలో నివసించటానికే ఆయన మానవ రూపం ధరించి లోకానికి యేసుక్రీస్తు నామములో అరుదించిన వానిగా ఉంటున్నాడు. ఆయన కన్యక గర్భాన జన్మించినాడు, ఒక మానవునిగా ఈ భూమి మీద జీవించినాడు. ఆయన మానవుల పాపములను తీసివేయటానికే తన పరిశుద్ధమైన రక్తాన్ని సిలువలో ఆయన చిందించిన వానిగా ఉంటున్నాడు. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయును, పరిశుద్ధులనుగా చేయును. ఎప్పుడైతే నీవు ఈ విధంగా పరిశుద్ధపరచబడినావో ఆ పరిశుద్ధపరచబడిన హృదయంలోనికి ప్రభువు వస్తానని సెలవిస్తా ఉన్నాడు. నీ పాపములను ఒప్పుకో. బైబిల్ చెప్తున్నట్లుగా యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిదో వచనంలో, మన పాపములను మనం ఒప్పుకుని ఎడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును అనే మాట మనం చూస్తాం. ఆ విధంగా పవిత్రపరచబడిన నీ హృదయంలోనికి ఆయన వచ్చి వసిస్తాడు. నీ జీవితాన్ని ఆయన నడిపించగలడు. సర్వశక్తివంతుడు.
ఆ కారణం చేత దావీదు గారు అంటారు, ఆ సర్వశక్తిమంతుణ్ణి ఆధారం చేసుకొని సర్వశక్తిమంతుణ్ణి తాను కలిగిన వాడై ఆయన అంటాడు. అపోస్తల కార్యములు రెండవ అధ్యాయంలో ఆయన గురించి రాయబడతా ఉంది, ఆయన నా కుడి పార్శ్వమునున్నాడు గనుక నేను కదల్చబడను అని అంటాడు. ఆయన నా పక్షంగా ఉన్నాడు, నాలో ఉన్నాడు గనుక ఎటువంటి ఉపద్రవములు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎటువంటి శ్రమలు వచ్చినా, ఎటువంటి పరిస్థితులైనా నేను కదల్చబడను, నేను కొనసాగగలను. ఆయన సర్వశక్తిమంతుడు, నా బ్రతుకును ఆయన తుదమట్టుకు నడిపించగలడు. నా మీద ఆధారపడిన వారిని ఆయన తుదమట్టుకు నడిపించగలడు. ఒంటరి అయిపోయినావు, ఆధారము లేనివాడు అయిపోయినావు, శక్తి లేనివాడు అయిపోయినావు, సామర్థ్యం లేనివాడు అయిపోయినావు, చేతగాని వాడు అయిపోయినావు, ఏమీ సాధించలేకపోతున్నావు, నీ జీవితాన్ని ముందుకు నడిపించలేకపోతున్నావు. నీ శక్తి చాలటములా, నీ భక్తి చాలటములా, నీ క్రియలు చాలటములా, నీవు కలిగి ఉన్నవి చాలటములా. అయితే నా ప్రియ స్నేహితుడా, సోదరి, ఈ మహాశక్తిని నీవు అనుభవించాలి. ఈ మహాశక్తిని నీలోనికి ఆహ్వానించాలి. ఆ మహాశక్తికి తగినట్లుగా నీ జీవితాన్ని ప్రభుకి అప్పగించి పరిశుద్ధపరచుకొని ఆయనను నీలోనికి ఆహ్వానించు. ఆయన సర్వశక్తిమంతుడు. ఆయన అంటారు, నాకు అసాధ్యమైనది కలదా అని. ఆయనకు అసాధ్యమైనది ఏది కూడా ఈ భూమి మీద లేదు. సర్వసాధ్యం కలిగిన వాడు. నీకున్న అనేకమైన వాటిని అధిగమింప చేయగలడు. నీ వలన కానివన్నీ కూడా ఆయన సాధించి చూపించగలడు. నిత్యము నీతో ఉండేవాడు. ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత నిత్య రాజ్యములోనికి నిన్ను తీసుకొని వెళ్ళగలిగిన వాడు. ఆయన రెండు చేతులు చాచి ఆహ్వానిస్తున్నాడు. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న వారులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను. మీ శక్తి చాలదు ఈ భారాన్ని భరించటానికి, కనుక నా శక్తిని నేను మీకు ఇస్తాను. నేను సర్వశక్తి కలిగిన దేవుడను అని అంటాడు. ఈ సర్వశక్తి కలిగిన దేవుణ్ణి నువ్వు ఉపయోగించుకోవటం రావాలి. ఆయనను అనుభవించాలి, ఆయనను నీలో నింపుకోవాలి. కనుక ఈరోజే ఈ వాక్యం వింటున్నప్పుడే నీ హృదయాన్ని తెరువు, నీ హృదయంలోనికి ఆయన ఆహ్వానించు, ఆయన ద్వారా నీ హృదయాన్ని నింపుకో. అప్పుడు నీ జీవితాన్ని ఆయన శక్తితో ముందుకు నడిపించగలడు. తుదమట్టుకు ఆయన నడిపించగలడు. ఎన్ని అధికం ఎన్ని వచ్చినా, ఆటంకాలు వచ్చినా, అభ్యంతరాలు వచ్చినా ఆయన వాటిని అధిగమింపజేస్తూ నీ బ్రతుకును తుదమట్టుకు నడిపించగలడు. కనుక నేడే మిక్కిలి అనుకూల సమయం, నేడే రక్షణ దినం. ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసముంచు, అప్పుడు నీవు నీ ఇంటి వారు కూడా రక్షింపబడతారు. చెప్పనశక్యమును మహిమాయుక్తమైన సంతోషాన్ని నీ జీవితంలో నీవు అనుభవించగలవు. అట్టి కృప ఆ సర్వశక్తిమంతుడే నీకును నీ కుటుంబానికి నీ ప్రసాదించునుగాక. రండి ప్రార్థన చేసుకుందాం.
సర్వకృపానిధియగు మా ప్రియమైన పరలోకపు తండ్రి, ప్రేమగల దేవ, వాక్యం విన్న మా ప్రియ బిడ్డల కొరకై ప్రార్థన చేస్తా ఉన్నాం తండ్రి. ప్రభా, నిజమే, ఈ భూమి మీద అనేకమైన వాటిని అధిగమించటానికి, ముందుకు సాగిపోవటానికి మా శక్తి చాలదు తండ్రి, మా భక్తి చాలదు. మేము కలిగి ఉన్నవి మమ్మల్ని ఎంత మాత్రం కూడా నడిపించలేవు. సర్వశక్తిమంతుడవు మీరు మాలోనికి వస్తే, మీరు మాలో వసిస్తే, మీరు మాలో నివసిస్తే మేము ఏదైనా సాధించగలం, ఎంతైనా మేము ముందుకు వెళ్ళగలం, దేన్నైనా అధిగమించగలం. ఈ వాస్తవిక సత్యాన్ని ప్రభువా వింటున్న మా ప్రియ బిడ్డలు గ్రహించి అంగీకరించి తమ నిస్సహాయతను, తమ నిస్సత్తువను వారు ఎరిగి సర్వశక్తిత్వాన్ని తమలో నింపుకోగలిగినట్లుగా మీ కృప ప్రసాదించండి. ఇదే మిక్కిలి అనుకూల సమయం, ఇదే రక్షణ దినం అని మీరు సెలవిచ్చినారు కనుక ఈ దినమే తమ హృదయాలను తెరచి తమ పాపములను మీ సన్నిధిలో ఒప్పుకొని వాటిని విడిచిపెట్టి యేసు రక్తములో కడగబడి మిమ్మలను తమ హృదయాల్లో కలిగి చెప్పనశక్యమైన మహిమాయుక్తమైన సంతోషాన్ని కలిగి ఈ భూమి మీద విజయవంతమైన జీవితం మా ప్రియులు జీవించగలుగులాగున మీ కృపా సహాయం వారికి అనుగ్రహించి వారి బ్రతుకులను మీరు తీర్చిదిద్ది నడిపించుమని వాక్యం విన్న ప్రియులందరి కొరకే ప్రార్థిస్తున్నాం. వారి కొరకు, వారి కుటుంబాల కొరకు, వారు ఎదుర్కొంటున్న అనేకమైన పరిస్థితుల కొరకు, సమస్యల కొరకు, అధిగమించలేని సాధించలేని పరిస్థితుల కొరకే ప్రార్థిస్తున్నాం. మిమ్మల్ని కలిగి వారు జయించగలుగులాగున మీ కృప వారికి అనుగ్రహించుమని, మీ దినదీవెలతో వారిని నింపి నడిపించమని యేసు క్రీస్తు మా రక్షకుని నామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్య సన్నిధి, కాపుదల, భద్రతా క్షేమం ఇది మొదలుకొని నిరంతరం మా ప్రియబిడలకు, వారి కుటుంబాలకును, వారి కార్యకలాపాలకును, వారి భవిష్యత్తుకును తోడై నడిపించునుగాక. ఆమేన్. మీ అందరికీ ప్రభునామంలో వందనములండి. Praise Lord, praise Lord.